హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vanapalli Venkatesh vlogs. ఈరోజు విజయవాడ ఉత్సవ్ 2025 ప్రోగ్రామ్ అయితే ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నారు. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదన్నమాట. విజయవాడ పున్నమి ఘాట్లో అమర్నాథ్ సెట్ అయితే వేశారు. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ వచ్చి ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు లైటింగ్తో, చాలా అద్భుతంగా ఉంది. అలాగే విజయవాడ ఉత్సవ్ 2025 అని welcome బోర్డుని అయితే చాలా పెద్దగా చాలా బాగా క్రియేట్ చేశారు. అలాగే ఈవెంట్స్కి వెళ్ళడానికి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా క్రియేట్ చేశారు. అలాగే ఎంట్రీ ద్వారాన్ని అయితే ఇలా ట్రయాంగిల్ షేప్లో మనకి లైటింగ్ అయితే ఏర్పాటు చేసి చాలా అట్రాక్టివ్గా క్రియేటివ్గా అయితే డెకరేట్ చేశారు. చాలా బాగుంది. లోపలికి వెళ్తూ ఉంటే లైటింగ్ల మధ్యలో చాలా ఆనందంగా అనిపించింది అనమాట. అలాగే లోపలికి వెళ్ళిన వెంటనే చాలా క్రియేటివ్గా ఈ రకంగా అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. లైటింగ్ థీమ్ అయితే చాలా బాగుంది ఇది. అలాగే ఇక్కడ అమర్నాథ్ సెట్ని అయితే ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, ఇదే అమర్నాథ్ సెట్ అయితే ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ చాలా మంది ఫోటోలు అవి దిగుతున్నారు. చాలా బాగుంది. ఈ అమర్నాథ్ సెట్లోకి అయితే మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ మంచుతో శివలింగాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగుంది. లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. మంచు థీమ్తో ఇక్కడ అమర్నాథ్ శివలింగాన్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. చాలా బాగుంది. అలాగే నందీశ్వరుడు చూడండి ఎంత బాగున్నాడో. అలాగే అమ్మవారి సెట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనకదుర్గ అమ్మవారిని ఇక్కడ 9 రోజులు 9 అవతారాల్లో ఇక్కడ కూడా అరేంజ్ చేయడం జరిగింది. చాలా బాగుంది. అమ్మవారి సెట్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి అన్ని శివాలయాలు, అన్ని శివలింగాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఓంకారేశ్వర్ మధ్యప్రదేశ్, కాశీ విశ్వనాథ్ ఉత్తరప్రదేశ్, కేదార్నాథ్ ఉత్తరాఖండ్, త్రయంబకేశ్వర్ మహారాష్ట్ర, Bhimashankar Maharashtra, Nageshwar Gujarat, Vaidyanath Jharkhand, Rameswaram Tamil Nadu, Gudkeshwar Maharashtra, Somnath Gujarat, Mallikarjuna Srisailam. ఇలా ఈ సెట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగుందన్నమాట సెట్ అయితే. అలాగే బయటికి రాగానే ప్రసాదం అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఫుడ్ కోర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా లైటింగ్ టవర్స్ అయితే డిఫరెంట్గా ఏర్పాటు చేశారు. అలాగే ఫుడ్ కోర్టు దగ్గర చాలా మంది ఉన్నారు. ఫుడ్ కోర్ట్ అంతా కూడా బాగా అరేంజ్ చేశారు. పిల్లలైతే ఈ ప్రోగ్రాంలో చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. పెద్దోళ్ళు కూడా అసలు చాలా బాగుంది. అలాగే పిల్లలకి ఇక్కడ ఫొటోస్ దిగడానికి థీమ్ సెట్ని అయితే ఏర్పాటు చేశారు. పిల్లలు అక్కడ అట్రాక్టివ్గా అయితే ఫోటోలు దిగడం అయితే జరుగుతుంది. చాలా బాగుంది చూడడానికి. పిల్లలు చూడండి ఫోటోలు ఎలా దిగుతున్నారు, చాలా బాగుందన్నమాట. అలాగే ఇక్కడ ఈవెంట్స్ జరగడానికి పెద్ద స్టేజ్తో యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్, అలాగే ఇతర మొదలగు ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రముఖ రాజకీయ నాయకులు, అలాగే ఇతర రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం అయితే జరుగుతూ ఉంది. మేము వెళ్ళినప్పుడైతే మన నరసాపురం ఎంపీ ప్రముఖ కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు అయితే రావడం జరిగింది. అలాగే విజయవాడ ఎంపీ కేశినేని త్రినాథ్ గారు, అలాగే మొదలగు నాయకులందరూ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. చాలా బాగా అనిపించింది నాకు. అలాగే ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా బాగా జరిగాయి. స్టేజ్ మీద డిఫరెంట్ డిఫరెంట్ కళలకు సంబంధించినటువంటి ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తులతో అక్కడ చేయించడం అనేది చాలా బాగుంది. చాలా బాగుంది డ్యాన్స్లు అవి కూడా చాలా బాగా చేశారు. విజయవాడ ఉత్సవ్ అనే కార్యక్రమంతో డ్రోన్ షో అయితే స్టార్ట్ చేశారు. డ్రోన్ షో అయితే చాలా అద్భుతంగా ఉందండి. నేను డ్రోన్ షో చూడడం అయితే ఫస్ట్ టైము, చాలా బాగా అనిపించింది నాకు. ఫస్ట్ టైం డ్రోన్ షో చూడడం చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
అలాగే అమ్మవారి గుడి దగ్గర లైటింగ్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అసలు మొత్తం విజయవాడ అంతా కూడా లైటింగ్తో నిండిపోయింది. ఎక్కడ చూసినా కూడా విద్యుత్ కాంతులతో అంగరంగ వైభవంగా అమ్మవారి శరన్నవరాత్రులు అసలు చాలా అద్భుతంగా జరిగాయి. నేనైతే మొదటిసారి విజయవాడలో దుర్గమ్మ అమ్మవారి నవరాత్రులు చూడటం. చాలాసార్లు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళాం, కానీ దసరాలో వచ్చి ఇలా ఈవెంట్స్ అన్నీ చూడటం మొదటిసారి. నాకు చాలా బాగా అనిపించింది. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, అలాగే నాకు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ thank you అందరికీ.